Hello everyone, welcome to Destiny Communications channel news analysis. ఈరోజు ఇక్కడ ఒక ఇంట్రెస్ట్ టాప్ ఇంట్రెస్టింగ్ టాపిక్తో మరలా మేము ముందుకు వచ్చాను. ఏంటి అని అంటే, ఈ రెండు మూడు రోజులుగా కర్ణాటకకి ఆంధ్రాకి మధ్య ఒక మంచి వివ మాట మాట అనుకొని ఒక ఫ్రిక్షన్ని, ఆ తర్వాత ఒక మంచి డైలాగ్ వార్ జరుగుతుందని చెప్పుకోవచ్చు. సరే, అసలు ఏం జరుగుతుంది అని అంటే, ఈ టైటిల్ ఎందుకు పెట్టాను అనుకుంటున్నారా? మీకు ఒక వీడియో క్లిప్పింగ్ చూపిస్తాను చూడండి. సో అప్పుడు మీకు అర్థమవుతుంది. మన లోకేష్ గారు ఒక డైలాగ్ అన్నారు. కర్ణాటకకి సంబంధించిన IT minister Kharge గారు కూడా, ప్రియాంక ఖర్గే గారు, ఆయన కూడా ఒక డైలాగ్ అన్నారు. సో అలా డైరా డైలాగ్ వార్ జరిగింది. సో ఆ వారికి నిదర్శనమే ఈ వీడియోలో. జస్ట్ చిన్న చిన్న వీడియోస్ ఒకసారి చూడండి, తర్వాత దీని గురించి మాట్లాడుకుందాం.
Engine Sarkar, you know, there are quite a few in the country, but there's only one double engine bullet train Sarkar, and that is in AndhraPradesh. So you have leadership with a lot of vision, a lot of clarity that wants to go about, deliver. And we want to make India proud. And that is the way we are working. And the second question, yes, we are going to, is it too late? We would love to pitch. You know, there's so much of competition, and I believe it's good. It'll make, it'll get the best out of us. And I think it'll help the entrepreneurs net net. When states start competing, it creates sort of vibrancy. It, it enables us to think outside the box, think ahead of times. And in the whole process, India wins. We're quite serious about it. We're quite serious about executing on it. So with a lot of clarity, thought, we are now going to, we are competing with other states. If they are ineff- inefficient, what can I do? If their own industrialists are saying that the infrastructure is bad, there's a, you know, there's severe power cuts, and they themselves are saying that, then they should first focus on attending to those problems rather than taking on me on Twitter. I'm not here for a Twitter war. I'm here to attract investments for my state, and I'll work exceptionally hard for it. And I believe there's nothing wrong in competition.
Wrong if Google invest? I believe invest.
సరే, ఒకసారి ఈయన డైలాగ్ వినే ముందు మనం ఏం చేద్దామంటే, అసలు ఇదంతా ఎందుకు జరిగిందో చెప్తాను చూడండి. సో ఈ ఇమేజ్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది మనం దేని గురించి మాట్లాడుతున్నాం. ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ చూసినా కానీ మీకు అర్థమై ఉంటుంది. అసలు ఇదం ఇదంతటికీ కారణం ఏంటి అని అంటే, ఇదిగో ఇది వైజాగ్. వైజాగ్ ఏం చేసిందా అనుకుంటున్నారా? వైజాగ్లో జీ ఉందో చూసారా? ఆ జీఏ దీని అంతటికీ కారణం. Google Google ఒక కొత్త ప్రాజెక్ట్ని అనౌన్స్ చేసింది. ఆ కొత్త ప్రాజెక్ట్ యొక్క విలువ సుమారు పదిహేను బిలియన్లు. సో ఆ ప్రాజెక్ట్ ఏంటి అని అంటే అదొక డేటా సెంటర్ అన్నమాట. సో ఈ డేటా సెంటర్ని ఎస్టాబ్లిష్ చేయడానికి Google AndhraPradesh ప్రభుత్వంతో ఒక అగ్రిమెంట్ని మొన్న చేసుకుంది. సో దీని ద్వారా సుమారుగా ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల ఉద్యోగాలు వస్తాయని జనాలు చెప్పుకుంటున్నారు. ప్లస్ గవర్నమెంట్ కూడా డైరెక్ట్గా అనౌన్స్ చేయలేదు కానీ ఇండైరెక్ట్గా చెప్తుంది. నాలుగు వే నాలుగు వేల నుంచి ఐదు వేలు అయితే అఫీషియల్గా వాళ్ళు డిక్లేర్ చేసిన ఒక సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చిన నోట్లో ఉంది. కానీ సో దీనికి అడిషనల్గా ఏ సెంటర్ ద్వారా, డేటా సెంటర్ ద్వారా, లేకపోతే ఈ డేటా సెంటర్ పన్నెండు దేశాలకి కనెక్ట్ అయ్యి ఉంటుంది కాబట్టి మేబీ చాలా ఎక్కువ వర్క్ ఫోర్స్ అనేది నీడ్ అవుతుంది. సో ఇండైరెక్ట్గా అయినా సరే ఇది ఖచ్చితంగా బల్ బెనిఫిషియల్ అవుతుంది అని చెప్పేసి అందరూ మాట్లాడుకుంటున్నారు. సో సుమారుగా ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల ఉద్యోగాలు వచ్చే అవకాశం డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఉంది అని చెప్పేసి చెప్పుకుంటున్నారు అన్నమాట. సో మనందరికీ ఒక డౌట్ రావచ్చు, ఇండియాలోనే అతిపెద్ద IT hub ఏదైనా ఉంది అని అంటే అది బెంగళూరు కదా. సో బెంగళూరును వదిలే వదిలేసి వైజాగ్ ఎందుకు వచ్చింది అని ఇప్పుడు అందరూ చర్చించుకుంటున్నారు. సో దీనిలో భాగంగానే ఆ చర్చలు ఆ చర్చలు అనేవి చాలా హీట్ ఎక్కి కొన్ని మాటలు కొంచెం వేడి వేడి మాటలు వేడి వేడి మాటలు అనకూడదు కానీ సో హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ అనేవి జరగడం ప్రారంభించాయి. చూసారా, మేము గూగుల్ని ఇక్కడికి తెచ్చుకున్నాం, మీరు తెచ్చుకోలేకపోయారు అన్నట్టుగా లోకేష్, ఒక మంత్రి అయిన లోకేష్ గారు ఒక ట్వీట్ వేశారు. ఆయన ఏం చేశారు అని అంటే, నేను చదువుతాను చూడండి. They say Andhra food is spicy, seems our investments are too, so some neighbours are feeling the burning అని అనడం మాత్రమే కాకుండా, ఇందాక నేను నేను ఒక వీడియో చూపించా కదా, ఆ వీడియోలో ఆ డైలాగ్ని కంటిన్యూ చేస్తూ, if they are inefficient what can I do, power cuts, bad infra infrastructure, fix those first అని చెప్పేసి, అందువల్లే మీరు ఈ యొక్క ప్రాజెక్ట్ని తెచ్చుకోలేకపోయారు అని చెప్పేసి ఆయన అన్నారన్నమాట. సాధారణ భాషలో చెప్పాలంటే ఆంధ్రాలో ఫుడ్ కొంచెం స్పైసీ మాత్రమే కాదు, ఆ స్పైసీ మిగతా వాళ్ళకి మింగులు ప మింగుడు పట్టలేదు, వాళ్ళ గొంతుల్లో ఆ వేడి తగులుతున్నట్టుంది అని చెప్పేసి అనేసి ఊరుకోకుండా ముందు బెంగళూరులో పవర్ కట్లు, ఆ తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, రోడ్లు అన్నీ బాగు చేసుకోండి, నాలాలను బాగు చేసుకోండి, ఆ తర్వాత మమ్మల్ని మమ్మల్ని అందరి కానీ అన్నట్టు అని చెప్పేసి లోకేష్ గారు ట్వీట్ చేస్తే, చంద్రబాబు నాయుడు గారు సరదాగా వైజాగ్లో విఐజెడ్ఏజీ కదా, ఇందాక మీకు ఒక ఇమేజ్ చూపించినట్టు Vizag Vizag stands for G stands for Google అని మిగతా వాళ్ళందరూ చెప్పుకుంటారు అని చెప్పేసి ఆయన చెప్తున్నారు అనమాట. సో అలా ఆ ట్వీట్లతో ప్రారంభమైంది ఈ యొక్క వేడి. సరే, ఒకసారి ఇక్కడ ఆగి ఆలోచన చేస్తే అసలు ఐటీకి పుట్టిల్లు లాంటిది ఏదన్నా ఉంది అని అంటే అది ఖచ్చితంగా బెంగళూరు అనే చెప్పుకోవాలి. ఎందుకు అనంటే నైన్టీన్ నైన్టీన్ నుంచి కూడా చూసుకుంటే భారత్ని సారీ బెంగళూరుని మన దేశ ఎగుమతుల్లో దాదాపు ఫార్టీ పర్సెంట్ పైగా వాటా తీసుకుంటుంది. అంత మాత్రమే కాదు, ఇన్ఫోసిస్ కానీ విప్రో లాంటి సంస్థలన్నీ కూడా అక్కడే పుట్టాయి. ప్రతి సంవత్సరం సుమారు eight point five G D P growth rate అక్కడ దాంతో దూసుకువెళ్తుంది అని చెప్పేసి మనం గుర్తు చేసుకోవాలి. కాకపోతే అక్కడ ట్రాఫిక్ జామ్లు, ఫ్లడ్స్, పవర్ కట్లు, రోడ్ల పరిస్థితి గురించి కూడా ఆలోచన చేస్తే ఇప్పుడు కొంచెం ఎక్కడో స్టకప్ అయింది అని మనం మనకు అర్థమవుతుంది. సో బయోకాన్ చైర్పర్సన్ కిరణ్ మజుందార్ షా ఏమన్నారంటే బెంగళూరు నీడ్ ఫిక్సింగ్ అని చెప్పేసి అని అన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ గురించి ఆలోచన చేస్తే రెండు వేల పద్నాలుగు విభజన తర్వాత తెలంగాణతో ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత కొంచెం కొత్త దశగా ఆంధ్రప్రదేశ్ డీసెంట్రలైజ్డ్ గ్రోత్ కోసం ట్రై చేస్తుంది. ఎస్పెషల్గా ముందు నుంచి చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత జగన్ గారు, మళ్ళీ అప్పుడు ఈ టర్మ్లో చంద్రబాబు నాయుడు గారు ఒక క్యాపిటల్ సిటీ ఒక్కదానిలోనే అభివృద్ధి కాదు. సో మనం అభివృద్ధిని పైన, మధ్యలో, కింద అన్ని ఏరియాలకి మనం స్ప్రెడ్ చేయాలి అన్న ఉద్దేశంతో టాప్లో ఉన్న వైజాగ్నేమో డేటా సెంటర్కి హబ్గా చేయాలి అని అనుకున్నారు. ఆంధ్రప్రదేశ్కి సారీ అనంతపూర్ ఏదైతే ఉందో దాన్ని ఏరోస్పేస్ హబ్గా తీర్చాలి అనేది ప్రస్తుతానికి ఏపీలో జరుగుతున్న ఇంప్రూవ్మెంట్స్. ఇప్పటి వరకు దాదాపు నూట అరవై బిలియన్ పెట్టుబడులు వచ్చాయి. కానీ ల్యాండ్ విషయంలో కానీ, పవర్ విషయంలో కానీ, ట్యాక్సుల విషయంలో కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టుబడులు పెట్టుబడిదారులను ఆకర్షించుకోవడానికి చాలా సబ్సిడీలు వస్తు ఇస్తుంది. సో ఇదొక పెద్ద అడుగనే చెప్పుకోవాలి. అయితే సో నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు అన్న డైలాగులు మనం చూసాం కదా. దానికి రిప్లైగా ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం IT మంత్రి గారు కూడా ఒక దాన్ని ఏమంటారు, ఆయన కూడా ఒక డైలాగ్ అన్నారు. సో ఏమన్నారు ఇప్పుడు ఒకసారి చూద్దాం.
I mean, they have invested, their biggest campus is also running out of here, right? Their biggest A I campus might run out of Andhra Pradesh. But look at what they will not tell you is the huge incentives that they're giving, huge subsidies they're giving, twenty-two thousand crore subsidies they're uh, giving. They're giving hundred per, uh, twenty-five percent land discount, twenty-five percent water tariff, uh, no electricity and transmission charges. Mm. Can the state actually afford that? Uh, can any state afford that? ten thousand crores they're getting from Modi ji for uh, Amravati project. What is B J P uh, M Ps doing? While the, uh, while we are the fourth largest technology cluster, we are number five in A I top cities in the world. Skill penetration is the third highest in our this thing. So we, we are doing everything that it takes. Top fifty A I companies, more than uh, forty, fifty are here only.
So ఈయన ఎలా అంటే వాళ్ళ డీసీఎం ఆయన శివకుమార్ గారు కూడా ఒక మాట అన్నారు. ఏమన్నారు అంటే బెంగళూరు యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఏది పో పోటీ పడలేదు అని చెప్పేసి ఆయన అన్నారన్నమాట. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మీకు ఒకసారి you cannot match Bengaluru's infrastructure and startup culture అంటూ బియాండ్ బెంగళూరు మిషన్ ద్వారా పట్టణ వికేంద్రీకరణపై దృష్టి పెట్టామని చెప్పేసి, సో మేము ఏం చేయాలో మాకు తెలుసు అని చెప్పేసి ఆయన అంటే, ఖర్గే గారు ఆయన మాటల్లో దీన్ని డెస్పరేట్ స్కావెంజింగ్ అని వ్యాఖ్యానిస్తూ Smaller ecosystem survive off bigger bigger ones అని చెప్పేసి ఆయన కౌంటర్ ఇచ్చారు. అతని ప్రకారం కర్ణాటకలో హ్యూమన్ క్యాపిటల్ అనే human capital and innovation ecosystem అనేది ఎక్కువగా బెంగళూరుపై ఆధారపడి ఉంది అని చెప్పేసి ఆయన ఉద్దేశం. సరే, ఇప్పటి వరకు మామూలుగా మాట్లాడుకుందాం. కానీ యాక్చువల్గా నంబర్ల ప్రకారం కనుక మనం కర్ణాటకని ఆంధ్రాని పోల్చుకోవాలి ఇన్వెస్ట్మెంట్లో కానీ లేకపోతే అదే ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్లో పోల్చుకోవాలి అని అంటే కర్ణాటకలో financial year twenty five twenty six first క్వార్టర్కి five point six nine billions తెచ్చుకుంది Karnataka. AndhraPradesh zero point three nine billion తెచ్చుకుంది. సో అంత ప్రొడ్యూస్ చేయగలుగుతుంది. కానీ ఆంధ్రాకి కొత్త ధరలు తెరుచుకుంటున్నాయి అన్నది కూడా నిజమే. సో దాన్ని మనం తీసివేయలేము. బెంగళూరుని ఆల్టర్నేటివ్ హబ్గా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు అంటే జనాలు కూడా చూస్తున్నారు అనడానికి maybe Google is a sign అనుకోవచ్చు. కానీ ఈ కాంపిటేటివ్ ఫెడరలిజం అంటే రాష్ట్రాలు పరస్పరంగా పోటీ పడుతూ దేశ ఆర్థిక ప్రగతికి దారితీసే వ్యవస్థ. సో ఈ కాంపిటేటివ్ ఫెడరలిజంకి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పేసి నిపుణులు అంటున్నారు. ఆంధ్రాలో గూగుల్ హబ్ కావచ్చు, ఇది బెంగళూరుపై కొంచెం ఒత్తిడి తగ్గిస్తుంది. సో షేర్డ్ వర్క్ ఫోర్స్ మరి మళ్ళీ జాయింట్ సప్లై చైన్స్ లాంటి ప్రాజెక్ట్స్ని కనుక ఇనిషియేటివ్ చేస్తే రెండు రాష్ట్రాలకి లాభం అని చెప్పేసి నిపుణులు అంటున్నారు. కానీ ఎస్పెషల్గా ఆంధ్రప్రదేశ్ భారీ సబ్సిడీలతో ముందుకు వస్తుంది. కానీ దీనివల్ల ఫిజికల్ ప్రెషర్ పెరిగే అవకాశం ఉందని, అదే సమయంలో కర్ణాటకలో అర్బన్ ప్లానింగ్ ఫ్లాస్ని సరిచేయకపోతే IT మార్కెట్లో వాటా తగ్గొచ్చు అనేది సో నిపుణులు ఈ సవాళ్ళని ముందుకు తీసుకుని వస్తున్నారు. సో ఇది చూస్తున్న తెలంగాణ, తమిళనాడు కూడా ఈ పోటీలో వాళ్ళు దిగి దిగడానికి సిద్ధమవుతున్నారు. కానీ కొంతమంది దీన్నేమో హెల్దీ కాంపిటీషన్ అంటున్నారు, ఇంకొంతమంది దీన్ని రీజనల్ డివైడ్ అంటున్నారు. కానీ గణాంకాలు ఏం చెప్తున్నాయి అని అంటే సౌత్ ఇండియా దేశ IT ఎగుమతుల్లో అరవై పర్సెంట్ కంటే ఎక్కువ వాటాని కలిగి ఉంది అన్నది వాస్తవం. సో ఆంధ్ర కానీ కర్ణాటక IT ఈ పోటీ అనేది ఏమీ జీరో సమ్ గేమ్ ఏం కాదు, ఇది ఒక్కొక్క కొత్త అవకాశానికి మలుపు అనేది మనం గుర్తు చేసుకోవాలి.
లోకేష్ గారేమో ఆంధ్ర అభివృద్ధిని ప్రోత్సహించే ప్రయత్నం చేస్తున్నారు, అక్కడ ఖార్గే గారేమో కర్ణాటక వారసత్వాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. చివరికి ఎవరు విజేత అని అంటే భారతదేశం విజేత అని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతి రాష్ట్రం ఎదగడం అంటే దేశం ఎదగడం కాబట్టి ఆబ్వియస్గా ఇండియా అనేది గ్రోత్ అవుతూనే ఉంటుంది. సో మీరేమంటారు దీని గురించి? మీ యొక్క ఆలోచనని కామెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off, Caleb Levi, Destiny Communications.